శ్రీకాంత్ మునుగుతలే. ఎంత మంది ఉన్నారు చూడు ఇంకా పబ్లిక్ అయితే. వీళ్ళ దాంట్లో ఎవరో ఆగమైనట్టున్నారు పాపం, వాళ్ళందరూ దోలాడుతున్నారు, ఆగమాగం అవుతున్నారు పాపం. వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్ తర్వాత మనం జరుపుకుంటున్న మహాకుంభమేళ అదృష్టం గాయస్. ఒక్కసారి రండి, చాలా మంచిగా అనిపిస్తుంది. ఉన్నారు చాలా పబ్లిక్ ఉన్నారు. కొంచెం చిన్నపిల్లలు తెచ్చేటప్పుడు జాగ్రత్త తీసుకురండి. లైన్లో వెళ్ళేటప్పుడు కూడా రోడ్ల మీద ఆగమయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. బా ఇప్పుడు జర వేడిగా ఉంది ఈడ ఆడితే. అంత త్రివేణి సంగమే. చూసుకున్నట్టయితే చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారు. ఈడ కూడా చాలా రష్ ఉన్నారు. ఏ hello guys, welcome back to the new video. Yashwanth Rajak twenty six. మనం అయితే ఇప్పుడు మహాకుంభమేళలో ఉన్నాం. వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్ తర్వాత జరుగుతున్న మహాకుంభమేళలో ఉన్నాం. ఇప్పుడైతే మనం సికింద్రాబాద్ నుంచి ప్రయాగ్రాజ్కి ట్రైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మేమైతే సికింద్రాబాద్ నుంచి ప్రయాగ్రాజ్కి ట్రైన్ అయితే బుక్ చేసుకొని వచ్చాం. ప్రయాగ్రాజ్కి అయితే ట్రైన్ క్యాన్సిల్ అయిపోయింది గైస్. అందుకోసమే మనము నైని జంక్షన్లో డ్రాప్ చేసినారు వాళ్ళు. నైని జంక్షన్ నుంచి మనం కొంచెం బయటికి రాగానే బస్ స్టాండ్ ఉంటుంది. బస్ స్టాండ్లో ఆటో ఆటో ఒకటి మాట్లాడుకోవాలి. ఫార్టీ రూపీస్కి వన్ పర్సన్ వచ్చేస్తారు. మనకి ప్రయాగ్రాజ్ జంక్షన్ దగ్గర దింపేయమంటే అది దింపేస్తారు. ఇంకోటి సోమేష్ ఘాట్ దగ్గర దింపేయమంటే సోమేష్ ఘాట్ దగ్గర దింపేస్తారు. మేమైతే సో- సోమేష్ ఘాట్ దగ్గర దిగేసినాం అనమాట. మీరు ఫస్ట్ వీడియోలు చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. సోమేష్ ఘాట్ నుంచి మనకి ఎట్లా అంటే సోమేష్ ఘాట్ దగ్గర మనం అక్కడ స్నానాలు చేసుకోవచ్చు. త్రివేణి, గంగా, యమున, ఇంకా సరస్వతి, ఇంకా త్రీ రివర్స్ వచ్చేసి అక్కడ కలుస్తాయి అనమాట. అదొక వీడియో చేసినా చూడండి. మళ్ళీ మనము ప్రయాగ్రాజ్ మన నైని జంక్షన్ నుంచి మళ్ళీ ప్రయాగ్రాజ్ జంక్షన్ దాకా ఎలా వెళ్ళాలి అనేది అదే వీడియో ఇది. అక్కడ నుంచి అయితే మనం ఆటో మాట్లాడుకోవాలా. ఇక్కడ నుంచి నైని జంక్షన్ నుంచి కొంచెం బయటికి రాగానే ఫార్టీ రూపీస్ తీసుకుంటారు. ప్రయాగ్రాజ్ జంక్షన్ అని చెప్తే చాలు. ప్రయాగ్రాజ్ జంక్షన్ నుంచి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత త్రివేణి సంగం అని చెప్పండి. ఆటోలో మనం జంక్షన్ దగ్గర ఎక్కుతాం కదా, ఆటో ఎక్కిన తర్వాత త్రివేణి జంక్షన్ త్రివేణి సంగం అని చెప్తే మనకి త్రివేణి దగ్గర సంగం దగ్గర డ్రాప్ చేస్తారు. అక్కడ నుంచి మనం కొంచెం టూ కిలోమీటర్స్ ఉంటుంది, మీకు అర్థమైపోతుంది. అక్కడికి రాగానే త్రివేణి సంగం అని అడిగితే చెప్పేస్తారు. అక్కడ నుంచి కొంచెం ముందుకు నడుచుకుంటూ వస్తుంటే మీకు త్రివేణి సంగం అయితే వస్తుంది. మీరు నా ప్రీవియస్ వీడియోస్ చూస్తేనే మీకు వీడియోస్ అనేది అర్థమవుతాయి, లేకపోతే అర్థం కావు గైస్. మొత్తం మీకు కామెంట్ చేయండి, మీకు ఎట్లాంటి వీడియోస్ కావాలో అట్లాంటి వీడియోస్ అయితే మేము ముందు ఉన్నాను. మీకు ఏం కావాలంటే ఆ వీడియోస్ చెప్పండి, నేను చేసి పెడతాను. మొత్తం కుంభమేళ మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తాను మీ అందరి కోసమే. ఇక మనల్ని చూడరు గైస్ ఎట్లా చూస్తారు వెనకాలకని. హాయ్, అప్పటి నుంచి గమనిస్తారు గైస్ వీళ్ళు మెల్లగా. ఇక చూడరు ఏమో చేస్తున్నామని చెప్పి గమనిస్తారు. చలో ఎప్పుడైతే మనము త్రివేణి సంగం, గంగా, యమున దగ్గర ఆ రివర్స్ అనేది ఎక్కడ ఉన్నాయో మీకు మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తాను. కామెంట్ చేయండి ఎంతమంది ఉన్నారో. చాలా పబ్లిక్ ఉన్నారు. కొంచెం చిన్నపిల్లలు తెచ్చేటప్పుడు జాగ్రత్త తీసుకురండి. లైన్లో వెళ్ళేటప్పుడు కూడా రోడ్ల మీద ఆగమయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే అంత పబ్లిక్ ఉన్నారు, మొత్తం నూకేసుకుంటా నూకేసుకుంటూ వెళ్తుర్రు. ఎందుకంటే వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్ తర్వాత వచ్చిన మహాకుంభమేళ జరుపుకుంటున్నాము ఇప్పుడైతే మనందరం.
మీరు కూడా రావాలనుకుంటే ఎట్లా రావాలని నేను ఫుల్ డీటెయిల్స్ వచ్చేసి వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేసినాను, చూడండి. ప్రీవియస్ వీడియోలు చూడండి, మీకు క్లారిటీ అర్థమైపోతుంది. ఇప్పుడైతే మనం చూడండి, ఇగో నంది ద్వార్ దగ్గర ఉన్నాం. నంది ద్వార్ మనమైతే అట్లా బ్యాక్ సైడ్ నుంచి వస్తాము. ఏది ఎందుకంటే అంత పబ్లిక్ ఉన్నారు, మొత్తం నూకేసుకుంటా నూకేసుకుంటూ వెళ్తుర్రు. ఎందుకంటే వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్ తర్వాత వచ్చిన మహాకుంభమేళ జరుపుకుంటున్నాము ఇప్పుడైతే మనందరం. మీరు కూడా రావాలనుకుంటే ఎట్లా రావాలని నేను ఫుల్ డీటెయిల్స్ వచ్చేసి వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేసినాను, చూడండి. ప్రీవియస్ వీడియోలు చూడండి, మీకు క్లారిటీ అర్థమైపోతుంది. నంది ద్వార్ పక్కనే కనిపిస్తుంది కదా రైట్ సైడ్లో, అక్కడ నుంచి ఎంట్రన్స్ అనమాట. ప్రయాగ్రాజ్ జంక్షన్ అని చెప్తాం కదా, అక్కడ ఆటో ఎక్కేసి మనకి త్రివేణి సంగం అని చెప్తే అక్కడ కమాన్ దగ్గర దింపేస్తారు. అక్కడ నుంచి నడుచుకుంటా నడుచుకుంటా లోపలికి వచ్చిన తర్వాత నంది ద్వార్ కనిపిస్తుంది ఆ పైన. నంది ద్వార్ నుంచి అయితే కొంచెం ముందు అటు వెళ్ళాలా, మీకు చూపెడతా చూడండి గైస్. త్రివేణి సంగం వెళ్తున్నాం. Ganga river, Yamuna river, Saraswati river, ఈ మూడు కలిస్తేనే త్రివేణి రివర్ అంటారు, త్రివేణి సంగం. అక్కడికైతే వెళ్ళిపోయి స్నానాలు అయితే చేసాము. పబ్లిక్ కూడా చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారో. మన హైదరాబాద్లో అయితే ఎవ్వరు లేరు, మొత్తం యూపీ పీపుల్స్ ఉన్నారు, గుజరాత్, రాజస్థాన్ వాళ్ళే చాలా పబ్లిక్ ఉన్నారు, వాళ్ళే ఉన్నారు ఇక్కడ మొత్తం అయితే. ఒకసారి అయితే వెళ్ళి చూద్దాం పబ్లిక్ ఎట్లున్నారో, స్నానాలు ఎట్లా జరుగుతున్నాయో, ఎంత చలిలా చూద్దాం అయితే మనం వెళ్ళేసి అయితే. గాయస్ చూడు ఎట్లా నూకేస్తురో, ఎంత మంది ఉన్నారు చూడు వెనకాల పబ్లిక్ అయితే మొత్తం నూకేస్తురు. మీరు అస్సలు ఆగం కాకురి. కమాన్లు ఉంటాయి ఇగో ఇట్లా నంది ద్వారం ఎట్లుంది ఇక్కడ, అట్లా స్ట్రైట్గా కమాన్లు గుర్తుపెట్టుకోండి. ఇగో సైడ్స్కి అయితే చూడండి, మనకి ఇక్కడ పూసలు అవి అమ్ముతున్నారు ప్రతి ఒక్కటి. పూసలు, దేవుని మాలలు అన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి చూడండి. గవ్వలు ఇగో చూడండి, ఇక్కడ గవ్వలు అవి అన్నీ అమ్ముతున్నారు కదా. ఇట్లా మనకి మనకి ఏ ఐటెం కావాలంటే తీసుకోవచ్చు. ఇక్కడ సైడ్స్కి అయితే అమ్ముతారు. మనం ఇట్లా రోడ్స్ పైన వెళ్తాం కదా, త్రివేణి సంగంకి వెళ్తున్నాం కదా, వెళ్తుంటే మనకి రైట్ సైడ్లో లెఫ్ట్ సైడ్లో మనకి అమ్ముతున్నారు చూడండి దేవుని ప్రసాదం ప్రతి ఒక్కటి. నేను అసలు అనుకోలే ఇంత పబ్లిక్ ఉంటారని చెప్పేసి, చాలా పబ్లిక్ ఉన్నారు. వన్ డేలోనే ఎంతమంది ఉన్నారంటే అర్థం చేసుకోండి. ఇక ఇక బ్యాక్ సైడ్లో చూసుకున్నట్టయితే చూడండి ఎంతమంది ఉన్నారుగా.
నాకు వెళ్ళిపోన్నాడు దుర్గండి.
సైడ్ గైస్ ఇప్పుడైతే మనం సైడ్లోకి వెళ్దాము. ఇక్కడ మీకు కనిపిస్తున్న అయితే అక్కడ ఫ్లాగ్ కనిపిస్తుంది చూడు. ఆ ఫ్లాగ్ ఎందుకు పెట్టుకున్నారంటే ఇప్పుడు మనం ఫ్యామిలీస్తో వస్తాం కదా, ఫ్యామిలీస్తోనైనా ఇంకా టూర్స్లో అయితే బస్సులలో వస్తాం కదా, వాళ్ళైతే మనం ఇట్లా ఫ్లాగ్ పట్టుకోవాలా. ఆగమైనా సరే కానీ ఆ లైన్లో ఆగమైతే ఫ్లాగ్ని చూసి వస్తారు కదా, ఆగం కాకుండా ఫ్లాగ్ అయితే పట్టుకొని తిరుగుతున్నారు. ఇదంతా వాళ్ళ టీం ఉన్నట్టుంది ఇదంతా. ఇంకా ఇక్కడ నుంచి ఇందాక వాళ్ళ టీం ఉందన్నమాట మొత్తం ప్రతి ఒక్కరు. ఏం టీం, ఏం ఫ్లాగ్ రా అది?
గైస్ మనం సైడ్కైనా అయితే పోం నడురు, చాలా నూకేస్తారు మొత్తం ఎట్లా పడితే అట్లా. మీకు ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఇక్కడ పోలీస్ సార్ వాళ్ళు కనిపిస్తున్నారు కదా. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు ఎక్కడైనా ఆగమైనా సరే మనకి ఇక్కడ ఇట్లా పోలీస్ సార్ వాళ్ళు ఉంటారు చూడండి. ఈ సార్ వాళ్ళని అడిగి కనుక్కోండి. మీకైతే హిందీ రావాలా, హిందీ వస్తే మీరు సేఫ్ అన్నమాట. ఇక్కడ క్లారిటీగా ఇన్ఫార్మ్ చేసుకోండి. ప్రతి ఒక్క బ్రిడ్జ్ మీద మనకు కనిపిస్తూనే ఉంటారు సార్స్ వాళ్ళు, ఇట్లా ఐడి కార్డ్ వేసుకొని ప్రతి ఒక్కరు. వాళ్ళు ఒకవేళ మీకు సార్ వాళ్ళు కూడా కనిపించకపోతే ఇప్పుడు మీరు వెళ్తుంటారు కదా, వాళ్ళని కూడా అడిగి తెలుసుకోండి ఒకసారి అయితే. మేము ఇక్కడికి ఎట్లా వెళ్ళాలి, అక్కడికి ఎట్లా వెళ్ళాలని చెప్పి కనుక్కోండి. మీరు అస్సలు కన్ఫ్యూజ్ కాకండి. చూసుకున్నట్టయితే చూడండి, ఇగో మనం స్ట్రైట్ వచ్చిన తర్వాత లెఫ్ట్ తీసుకున్నాం. ఇట్లా లెఫ్ట్ తీసుకొని ఇట్లా స్ట్రైట్ వెళ్ళిపోవాలా. మనం ఇప్పుడు లాస్ట్ వరకు అక్కడికి వెళ్ళాలా, అట్లా లాస్ట్ వరకు వెళ్ళాలా గైస్. వీళ్ళందరూ స్నానాలు చేసుకొని వస్తారు. ఇక్కడనైతే చూసుకున్నట్టయితే మీకు ఇక్కడ బ్లూ కలర్లో కనిపిస్తున్నాయి కదా, అవన్నీ వచ్చేసి వాష్రూమ్స్కి అనమాట. వాష్రూమ్స్కి గర్ల్స్ అలాగా పెట్టినారు, బాయ్స్కి అలా అలాగా పెట్టినారు. చూసుకున్నట్టయితే ఇక్కడ లైటింగ్ సిస్టమ్స్ కూడా మంచిగా పెట్టినారు. ప్రతి ఒక్క ఫుల్ లైటింగ్స్ పెట్టినారు, ఇంత చీకటి లేకుండా ప్రజలకు ఏమి ఇబ్బంది కాకుండా. ఇబ్బంది వచ్చేసి ఓన్లీ ఖాళీ టెంట్స్ ఒక్కటి లేవన్నమాట. ఫుల్ అయిపోయినాయి టెంట్స్ అన్నీ. నార్మల్గా ఉన్నాయి ఇక్కడ టెంట్స్ అయితే, ఫుల్ ఏం లేవు, ఎక్కువ ఏం లేవు కదా, తక్కువ ఉన్నాయి.
తక్కువ ఉన్నాయి.
అందరు పాపం అందరు బయట పండుకుంటున్నారు.
అందరు బయటనే వండుకుంటారు పాపం.
కవర్స్ ఇక్కడ కవర్స్ అమ్ముతున్నారు, ఫిఫ్టీ రూపీస్ ఈచ్ కవర్ అంట. అది ఇట్లా పరుచుకోవడానికి కింద ఆ కవర్స్లోనే వండుకుంటున్నారు.
అది ఒక్కటి బాగాలేదు ఈడ.
అదొక్కటే రూమ్స్ ఒక్కటి నచ్చలేదు. కింద శాండ్ ఎంత కూల్ ఉంటుందో తెలుసా కదా, పక్కనే
చాలా లాంగ్ లోనే రూమ్లు అటు.
పక్కనే రివర్ ఉంది, కింద వచ్చే శాండ్. చాలా చలి పెడుతుంది గైస్. మేమైతే చలికి ఎట్లా తెలుసా, మీరు ఫస్ట్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత చలి ఉన్నదో అని చెప్పేసి. చాలా చలి పెట్టేసింది. అయినా కానీ మనము ఎట్లా ఉన్నామయ్యా, శివుని కోసం గంగా యమున రివర్. మీరు భక్తితో వస్తే స్నానం చేయడానికి ఎంత పొద్దున్నైనా పోతుంది తెలుసా. అది కాదు
ఏమంటే
చూసుకోరు, ఇగో చలికైతే చూడండి ఇక్కడ మంట కూడా పెట్టుకున్నారు మన బ్రదర్స్ అయితే. కొంచెం అక్కడ వెళ్ళి ఆపుకుందాం, ఎందుకంటే ఫుల్ వేడి ఉంది. చలో వెళ్ళిపోదాం, ఆడ పోయి కాల్చుకుందాం గైస్. బా ఇప్పుడు జర వేడిగా ఉంది ఇక్కడ పడితే.
ఇక్కడ పొగ వస్తుంది.
మళ్ళీ పోందా. వీళ్ళందరూ స్నానాలు చేసుకొని ఇటు వచ్చేస్తున్నారు. ఇప్పుడు అంతా మనం త్రివేణి సంగంకి వెళ్తున్నాం. ఈ టీం అంతా త్రివేణి సంగంకే. ఇంకొంచెం ముందుకైతే త్రివేణి సంగంకి అయితే వచ్చేస్తాం మనం. నేనైతే మహాకుంభమేళకు వచ్చేసినాను. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్ తర్వాత జరుపుకుంటున్న మహాకుంభమేళ. ఎంత అదృష్టం ఉంటే ఇక్కడికి వచ్చినాను. ఆ దేవుని ఆజ్ఞ ఉన్నాడు కాబట్టి నేను ఇందాక వచ్చినాను మహాకుంభమేళకి. మీరు కూడా రావాలనుకుంటే వీడియోస్ అయితే చూడండి, మంచిగా చాలా మంచిగా అనిపిస్తుంది. కానీ ప్రజలు అయితే ఎక్కువ ఉన్నారు ఇక్కడ, చాలా పబ్లిక్ ఉన్నారు గైస్. ఇక్కడ అయితే ఫుల్ అంటే ఫుల్ పబ్లిక్ ఉన్నారు క్రౌడ్ అయితే. నేను ముందుకు వెళ్ళిన తర్వాత చూపెడతా, మీరే కామెంట్ చేయండి ఎంత పబ్లిక్ ఉన్నారో. మేమైతే సైడ్లకే నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తున్నాం. అయినా సైడ్లకైనా ఎంత సైడ్లకైనా వచ్చినా సరే పబ్లిక్ అయితే చాలా మంది ఉన్నారు కదా.
ఫుల్ క్రౌడ్ ఉంది, వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు క్రౌడ్.
ఆ? ఆ. చాలా పెద్ద ఉంది గైస్ ఇది మనకి కుంభమేళ అయితే చాలా అంటే చాలా పెద్ద ఉంది. ఓకే ఓకే నైట్ టైంలో కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ గైస్, మొత్తం ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ రన్ అయితేనే ఉంది.
నైట్ టైంలో కూడా రన్ అయితేనే ఉంది, ఆగుతలేరు.
చాలా పెద్ద గైస్ కుంభమేళ.
టైం అని లేదు కుంభమేళ స్నానం చేసుకొని నాన్ స్టాప్ చేసుకుంటారు.
నాన్ స్టాప్ చేసుకుంటూనే ఉన్నారు. ఇట్లా ఇట్లాకైనా బాబు ఎంత చలి ఉన్నా సరే స్నానాలు చేసుకుంటున్నారు భక్తితో. మీకు చూపెడతాను చూడండి ఇప్పుడు Ganga river, Yamuna river, Saraswati river అయితే మనం చూపెట్టలేము. త్రివేణి సంగంలోనే త్రీ రివర్స్ కలిసి ఉంటాయి అనమాట. అక్కడనే మనం స్నానం చేయాలా. సెక్యూరిటీ అయితే మంచిగా ఉన్నారు ఇక్కడ. ప్రతి ఒక్కరు సార్స్ అయితే ప్రతి ఒక్క గేట్ దగ్గర వాళ్ళందరూ ఉన్నారు. గైస్ చూడు, ఇగో ఆంటీ వాళ్ళు ఇట్లా ఇట్లా పట్టుకొని వెళ్తున్నారు, ఎందుకంటే ఆగం కాకుండా. ఎందుకంటే చాలా పబ్లిక్ ఉన్నారు కదా, ఎంతో క్రోర్స్ మంది వస్తున్నారు. ఆ పబ్లిక్లో ఒక్కరు ఆగమైనా చాలా కష్టము, ఎందుకంటే ఎటు వెళ్తారో వాళ్ళకి అర్థం కదా. అంత పబ్లిక్ ఉన్నారు ఇక్కడ చూడండి, అందరు నూకేసుకుంటూ వెళ్తున్నారు. ఇగో చూడరు ఇగో ఇట్లా ఇది మంచి ప్రాసెస్ ఆగం కాకుండా. చూసుకున్నట్టయితే మనం ఫైనల్గా బ్రిడ్జ్ కాడికి వచ్చేసినాం చూడండి. అక్షయ పాంటన్ బ్రిడ్జ్ కాడికి వచ్చినాము. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి six nought six six nought six వచ్చిన దగ్గర మీకు కనిపిస్తుంది, చూపెడతా ఉండు. అక్షయ ప్యాంటోన్ బ్రిడ్జ్ బ్రిడ్జ్ అయితే చూపెడతాను చూడండి. వాహ్, అక్కడ నుండి అయితే నడుచుకుంటూ వెళ్ళిపోయాము మనం. హర హర మహాదేవ్ శంభో శంకర. మస్తు హ్యాపీగా ఫీల్ అవుతున్నా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. చలో వెళ్ళిపోయాం మేము, మనమైతే గేట్ దగ్గర ఉన్నాం. ఇగో ఇదే గైస్, ఇగో అక్షయ పాంటోన్ బ్రిడ్జ్ గైస్. అదే అట్లకని పోమా చెప్పినా కదా గైస్. ఇగో గంగా రివర్ ఏమో అక్కడి నుంచి వస్తుంది చూడండి. ఇగో గంగా రివర్, ఇగో ఇదే. నేను కొంచెం ముందుకెళ్ళి చూపెడతాను. ఇగో ఇంగో ఇదే Ganga river, Ganga river, Yamuna river, అవి రెండు కలిస్తే అది గంగా రివర్, యమునా రివర్, ఇంకా సరస్వతి రివర్ అనేది కిందన ఉంటుంది, అది మనకు కనిపించదు సరస్వతి రివర్. ఈ త్రీ రివర్స్ అనేది కలిస్తేనే మనకి త్రివేణి సంగం. ఇప్పుడు త్రివేణి సంగం వచ్చేసి ఇదే చూడండి. పబ్లిక్ చూడండి ఎట్లున్నారు ఇక్కడ, స్నానాలు అయితే చేసుకుంటున్నారు. ఇగో ఇక్కడనైతే దీపాలు ముట్టిస్తున్నారు చూడండి. ఇక్కడ నుంచి మనం అక్కడ లాస్ట్ వరకు అయితే వెళ్దాము. ఇక్కడ పబ్లిక్ ఎక్కువ ఉన్నారు కాబట్టి ఇక్కడ వద్దు, అటు లాస్ట్ బ్రిడ్జ్ దాటేసి అటు వెళ్ళిపోయి స్నానాలు చేసుకుందాం నడు. బ్రిడ్జ్ మీద చూసుకున్నట్టయితే చూడండి ఇగో ఎంత పబ్లిక్ ఉన్నారో. బ్రిడ్జెస్ అయితే చాలా మంచిగా చేసినారు. ఇంకో పెద్ద పెద్ద ట్యాంకర్స్ వేసినారు. ఇగో ఐరన్ ట్యాంకర్స్ వేసినారు, చూసినారా గైస్? ఇగో హర హర మహాదేవ్ శంభో శంకర. మా వాడైతే ఫోటో దింపుతుంది శ్రీకాంత్. చూడండి గైస్, ఇక పబ్లిక్ అయితే అంతా త్రివేణి సంగమే. ఇక వాటర్ చూడండి ఎంత స్పీడ్లో వెళ్తున్నాయి. ఇగో ట్యాంకర్స్ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి. ఒక్కొక్క ట్యాంకర్ వచ్చేసి చాలా పెద్దగా ఉన్నాయి గైస్ ట్యాంకర్స్. ఇగో వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్ తర్వాత మనం జరుపుకుంటున్న మహాకుంభమేళ. అదృష్టం గైస్, ఒక్కసారి రండి, చాలా మంచిగా అనిపిస్తుంది. ఇగో ఎంత పబ్లిక్ ఉన్నారో మీకే అర్థమవుతుందో చూస్తానే. స్నానాలు చూడండి ఇగో గైస్. మనమైతే ఇప్పుడు అక్షయ ప్యాంటోన్ బ్రిడ్జ్ నుంచి మనమైతే ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాము త్రివేణి సంగం దగ్గరికి. ఇదంతా త్రివేణి సంగమే, బట్ మనం బ్రిడ్జ్ దాటుకుని అట్లా లాస్ట్కి వెళ్దాము. ఎందుకంటే ఇక్కడ పబ్లిక్ చాలా మంది ఉన్నారు. ఇక్కడ కనిపిస్తుంది బ్యాక్ సైడ్లో పబ్లిక్ చాలా మంది ఉన్నారు అని చెప్పేసి మనమైతే అక్కడికి వెళ్దాము. ఇగో ఇంకా గంగా రివర్, ఇది Yamuna river, three Saraswati river వచ్చేసి కిందనే ఉంటుంది కాబట్టి మనకు కనిపించదు సరస్వతి రివర్. ఆ త్రీ రివర్స్ కనిపిస్తేనే మనకి త్రివేణి సంగం. ఇక్కడ స్నానం చేస్తారు చూడండి. ఫస్ట్ స్నానం మేము చేసింది ఇక్కడనే. ఇప్పుడైతే మేము అక్కడ చేయడానికి అయితే వెళ్తున్నాం చూడండి. వెళ్ళిపోం మనం గాయస్. మనమైతే వచ్చేసినాం త్రివేణి సంగం దగ్గరికి. చూసుకున్నట్టయితే చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారు. ఈడ కూడా చాలా రష్ ఉన్నారు. ఇక మనమైతే వెళ్ళి స్నానం చేద్దాం అక్కడ. ఇగో చూడండి ఇక్కడ బ్లూ కలర్లో కనిపిస్తుందా, ఇట్లా మొత్తం బ్రిడ్జ్ టైప్ కట్టారు. అంటే అటు సైడ్ లోపల పోకుండా మంచి ఫెసిలిటీస్ అయితే పెట్టినారు ఇక్కడనైతే, ఎవరికి ఏం కాకుండా. సెక్యూరిటీస్ కూడా చాలా మంది ఉన్నారు. పబ్లిక్ చూస్తానే భయం అవుతుంది గైస్ ఇక్కడనైతే, అంత పబ్లిక్ ఉన్నారు. ఇగో ఇగో చూడండి, మనం అక్కడికైతే వెళ్దాం ఫస్ట్ అయితే. అక్కడికి వెళ్ళిన తర్వాత చూపెడతాను చూడండి. చూడండి ఇగో మస్తు ఫుల్ ఉన్నారు త్రివేణి సంగం ఇదే. చూసుకున్నట్టయితే మనకు కనిపిస్తున్నది చూడండి గైస్, ఇదే త్రివేణి సంగం. ఇంకా కిందికి వెళ్ళిపోయాం. ఫుల్ ఇంకో చూడండి ఇట్లా కట్టుకున్నారు తాడులు కూడా గాయస్. ఇగో మనకు ఆ గోరీలు అందరు కనిపిస్తున్నారు, నాగసాధువులు అందరు ఇక్కడ కనిపిస్తున్నారు చూడండి. ఆ గోరీలు నాగసాధువులు ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్నారు. ఆ గోరీలు ఆ గోరాలు చూసుకున్నట్టయితే ఇక్కడ మనకు వాటర్ బాటిల్స్ కూడా కనిపిస్తున్నాయి కదా. ఈ బాటిల్స్ వచ్చేసి ఏంటంటే మనం ఇంటికి అంకుల్ తీసుకెళ్తున్నాడు చూడు, అవి మంచిది అంటే త్రివేణి సంగం వాటర్ తీసుకొని వెళ్తే ఇంటికి అట్లా అని చెప్పి ఇక్కడికి వచ్చేసినారు. చూసుకున్నట్టయితే చూడండి ఇగో చాలా అంటే చాలా పబ్లిక్ ఉన్నారు ఈడ కూడా. అన్నీ ఎక్కువ మంది ఉన్నారని చెప్పేసి ఇక్కడికి వచ్చినాము. ఈడ చూస్తే ఈడ ఇంకా ఎక్కువ మంది ఉన్నారు గైస్. ఇగో ఇంకో ఇక్కడ మొత్తం మనకు అగరబత్తీలు, ఫ్లవర్స్ అవి అని ప్రతి ఒక్కటి ఇక్కడ అమ్ముతున్నారు చూడండి. ఇక్కడ టెంకాయ తీసుకొని మళ్ళీ అక్కడ పూజలు కూడా చేయించుకోవచ్చు అంట. ఇక్కడ ఇక్కడ పంతులు కూడా ఉన్నారు. ఇక్కడ పూజలు చేయించుకోవచ్చు అంట మన పేర్ల మీద. ఎవరైతే చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా పూజలు చేయించుకోవచ్చు. ఫైనల్ అయితే మనం అయితే రీచ్ అయిపోయినాం త్రివేణి సంగంకి అయితే. మనమైతే స్నానం చేద్దాం వెళ్ళేసి అయితే స్నానం చేసుకుందాం. కానీ ఫుల్ చలి పెడుతుంది ఈడనైతే.
చలి పెడుతుంది, ఫుల్ చలి పెడుతుంది.
ఆ,
నైట్ ఇంకా ఫుల్ చలి పెడుతుంది, ఇంకా మస్తు పెడుతుంది.
ఆ, ఆ. గైస్ ఇగో ఇక్కడ కనిపిస్తున్నారు చూడు, ఇక్కడ బొట్లు పెడుతున్నారు. ఇక బొట్లు పెట్టించుకుందాం మనం. మొత్తం అయిపోయిన తర్వాత బొట్టు కూడా పెట్టించుకుందాం మనం ఒకసారి అయితే. ఇంకా ఇక్కడనే గైస్ మనకి ఇక్కడ మొత్తం పూజలు చేపిస్తారు అనమాట. ఆ పూజలు ఏందో మనకు కూడా అంత ఐడియా లేదు. మీకు ఏమైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి ఆ పూజల గురించి ఏమైనా తెలిసి ఉంటే. చూసినావా, ఇంక వచ్చేసినాం గైస్ మనమైతే ఫైనల్గా. ఇప్పటిదాకా మనం వచ్చిందేమో అక్కడ నుంచి, మీకు ఇక్కడ జూమ్ చేసి చూపెడుతున్నారు. మనం వచ్చింది అక్కడ నుంచి. బ్రిడ్జ్ వచ్చేసి ఇదే బ్రిడ్జ్. దీని మీద నుంచి మనం నడుచుకుంటా ఇందాక వచ్చినాం ఇప్పుడు. యా, ఇక్కడనైతే మంచిగా ఉంది ఇక్కడనైతే స్నానాలు చేసుకోవడానికి. కానీ ఇక్కడ కింద కొంచెం చూసి వెళ్ళండి, ఎందుకంటే ఇక్కడ జారుతుంది. ఇక్కడనైతే చూసి వెళ్ళండి గైస్ ఇక్కడ. బా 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 సో ఇట్లా దీపాలు కూడా పెట్టవచ్చు మనం ఇక్కడ గంగాదేవికి. హర హర్ మహాదేవ్ శంభో శంకర, జై శ్రీరామ్ జై శ్రీరామ్. ఫ్యామిలీస్తో రండి గాయస్ అందరూ, ఎందుకంటే వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్ తర్వాత వచ్చింది మహాకుంభమేళ. ఇంకా చూడండి ఇక్కడనైతే పబ్లిక్ వ్యూ పాయింట్ చూపెడతా చూడండి. ఇంకా కూడా ఫొటోస్ దిగుతుంది అక్కనైతే. చాలా అంటే చాలా ఉన్నారు ఇక. చలో మనం కూడా స్నానంకి వెళ్ళిపోదాము. వాటర్ అయితే చాలా కూల్గా ఉన్నాయి. గాయస్ వేడి ఉన్నాయి వాటర్ అయితే. బయట ఉన్నంత వరకే చల్లగా ఉంది, లోపలికి వస్తే మంచిగా హీట్ ఉంది మంచిగా. గాయస్ చూడు, వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్ తర్వాత మహాకుంభమేళ వచ్చింది. మీరు కూడా ప్రతి ఒక్కరు రండి. లాస్ట్ ట్వంటీ సిక్స్త్ వరకే వచ్చి ఒకసారి అయితే మీరు స్నానాలు చేసుకొని ఉండి, ఎందుకంటే ఎప్పుడు ఉంటామో ఉండమో చెప్పలేము. వచ్చి చేయండి ఇప్పుడే. చూసుకోరు పబ్లిక్ చూడరు బ్యాక్ సైడ్లో ఎంతమంది ఉన్నారో.
అందరు వాటర్ బాటిల్స్ అయితే వాటర్ తీసుకొని పోతారు చూడు బాటిల్స్ అయితే. ఇంకో బ్యాక్ సైడ్ లో చూడండి, ఇగో యమునా రివర్, గంగా రివర్, ఇంకా సరస్వతి రివర్ అనేది మనం ఇక్కడ కలుస్తాయి. త్రివేణి సంగం ఇదే చూడండి. ఇగో పబ్లిక్ కూడా చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఇగో ఇక్కడ బోట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి గాయ్స్. బోట్స్ బోట్స్ ఇక్కడ ఉన్నాయి బోట్స్. ఒక్కటి వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అంట ఒక్కొక్కరికి, వన్ పర్సన్కి వచ్చేసి. బోట్స్ వద్దు గాయ్స్, ఇక్కడనే మంచిగా ఇక్కడనే స్నానాలు చేసుకోండి. ఇంకా మనోడు మునుగుతలేడు, చాలా చల్లగా ఉన్నాయంట. శ్రీకాంత్ మునుగుతలే, లోతులేదు కదా, లోతులేదు అదే. ఇగో గాయ్ గాయ్ చూడండి, ఇగో ఇక్కడ దీపాలు కూడా ముట్టిస్తున్నారు చూడండి. చాలా మంచిది ఇక్కడ దీపాలు ముట్టిస్తుండే. ఇగో ఇగో ఇక్కడ కూడా ఉన్నారు. మార్నింగ్ అయిపోయింది గైస్, ఇగో వెలుతురు వచ్చేసింది చూడండి.